Welcome to Studio four News.
బ్రెయిన్ స్ట్రోక్ తో బాధపడుతున్న మణికంఠకు అరవై వేల రూపాయల ఆర్థిక సాయం. తూర్పు గోదావరి జిల్లా గోకవరం గ్రామంలో సంజీవ్ నగర్ కాలనీకి చెందిన చిప్పాల మణికంఠకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పరిస్థితి సీరియస్ అవ్వడంతో పదహారవ తేదీ సోమవారం రాత్రి గోకవరంలో ఉన్న తంటికొండ గ్రామానికి వెళ్లే కంబాల శ్రీనివాసరావు లేఅవుట్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావును సుమారుగా ముప్పై మంది దళిత మహిళలు, ఇరవై మంది దళిత యువకులు ఆయన్ను కలిసి విషయాన్ని వివరించగా వెంటనే మానవతా దృక్పథంతో చలించిన ఆయన ఆ రోజే వెంటనే కారిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయించమని పదివేల ఆర్థిక సాయాన్ని అందించారు. మణికంఠ భార్య ప్రశాంతి రాజు న్యూరో హాస్పిటల్లో అడ్మిట్ చేయించి ఆసుపత్రిలో ఖర్చుల నిమిత్తం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఉపాధ్యక్షులు వరసాల ప్రసాద్ దృష్టికి తీసుకురావడంతో వెంటనే కంబాల శ్రీనివాసరావుకి హాస్పిటల్లో పరిస్థితులను వివరించారు. దాంతో బుధవారం నాడు యాభై వేల రూపాయలను వరసల ప్రసాద్ చేతికి ఇచ్చి హాస్పిటల్కు పంపించారు. ఆ డబ్బులను మణికంఠ భార్యకు దళిత నాయకుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు మచ్చా మోహన్, మచ్చా అవినాష్, పిల్లి హర్ష, కేబుల్ రాజు తదితరులు పాల్గొన్నారు.
కారు ఇచ్చి పంపించారు మళ్ళీ.
నెరవేర్చుకున్నారు నిజంగా. చాలా
అవునా? ఎవరిస్తారు ఇదంతా? మహానుభావుడు కంబాల శ్రీనివాసరావు గారు మన పేదల కోసమే ఈ గోకవరంలో పుట్టినట్టు ఉంది.
నిజంగా నిజంగా ఆ దుర్గమ్మ తల్లి కూడా ఆయన్ని ఎప్పుడూ కాచి కాపాడుతూ ఉంటారు.
అవునా? అమ్మా, జాగ్రత్త.